రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమాన్ని ఇందుకూరుపేట మండల కేంద్రంలో ఉన్న శ్రీ గుడుపాటి సుబ్బారామరెడ్డి రుక్మిణమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చదువుతున్న విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని శ్రీ గుడుపాటి సుబ్బరామిరెడ్డి రుక్మిణమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు V Mallikarjuna, school committee chairman N Mallikarjuna, vice chairman Mamata, ఉపాధ్యాయులతో కలిసి తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, పలు ఆటల పోటీలు నిర్వహించి ఈ ఆటల్లో గెలుపొందిన తల్లిదండ్రులకు బహుమతులను అందజేశారు. విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా school committee chairperson N Mallikarjuna మాట్లాడారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొత్తూరు, ఇందుకూరుపేట మండలం. ఈరోజు మేము ప్రభుత్వ ఆదేశాల మేరకు మెగా టీచర్ పేరెంట్ మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ మీటింగ్లో మొత్తం దాదాపుగా 400 మంది విద్యార్థులు మా దగ్గర చదువుతుంటే 90% పేరెంట్స్ హాజరు కావడం జరిగింది. హాజరైనటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు కొన్ని గేమ్స్ నిర్వహించాము. ఆ గేమ్స్లో పాల్గొని గెలుపొందిన వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా నిర్వహించడం జరిగింది. అట్లాగే ప్రతి విద్యార్థికి సంబంధించిన ప్రోగ్రెస్ కార్డ్స్ని వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు అందజేసి వారితో విద్యార్థుల యొక్క ప్రగతి గురించి చర్చించడం జరిగింది. ప్రతి తల్లిదండ్రి కూడా అందరి టీచర్లతో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళ యొక్క పిల్లల యొక్క ప్రగతి గురించి, అలాగే వారి యొక్క విద్య ఎలా ఉంది అనే విషయాల గురించి పూర్తిగా అవగాహన కలిగించుకొని తరువాత వారికి ఈ ఆటల పోటీలు నిర్వహించాము. చివరిగా వారికి మధ్యాహ్న భోజనంని ఏర్పాటు చేసి రుచికరమైన శుచికరంగా భోజనాన్ని అందించిన తర్వాత పేరెంట్స్ని పంపించడం జరిగింది. దీంట్లో పాల్గొన్నటువంటి పేరెంట్స్ అందరికీ, అలాగే మా విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్, అలాగే మా ఉపాధ్యాయ బృందము, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఇవాళ మన హై స్కూల్లో ఉపాధ్యాయులకి మరియు పేరెంట్స్ అందరికి కూడాను ఒక మీటింగ్ జరిగింది. చాలా పండుగ వాతావరణంలో జరిగింది. వారందరికీ కూడా ఆటల పోటీలు అవన్నీ నిర్వహించడం జరిగింది. వారు చాలా ఆనందంగా పాల్పంచుకున్నారు. ప్లస్ ఆ టీచర్లతోటి ఆ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల యొక్క విద్యా బుద్ధుల గురించి అడగడం జరిగింది. ఇది చాలా ఒక మంచి పరిణామము అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లల విషయంగా వాళ్ళకి ఫేస్ టు ఫేస్ చెప్పడం అనేది మాకు చాలా ముఖ్యం. ఉపాధ్యాయులుగా పాఠశాలలో జరిగే విషయాలన్నీ వాళ్ళకి వివరించాలి, మా బాధ్యత. మనం మామూలుగా మీటింగ్ జరుగుతుంది కానీ క్లాస్ వైజ్గా వస్తూ ఉన్నారు. ఇప్పుడు స్కూల్ మొత్తం కూడా ఒక కలెక్టివ్గా 90% మంది వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. మేము వారికి పిల్లల గురించి అన్ని చెప్పడం జరిగింది. వారు కూడా వారి పిల్లల గురించి అన్ని అడగడం జరిగింది. దీని అంతటికి కూడా సహకరించినటువంటి మా ప్రధాన ఉపాధ్యాయులు మరియు విద్యా కమిటీ చైర్మన్ మరియు మీడియా ప్రతినిధులు ప్లస్ ఈ విలేజ్ పెద్దలు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం.
Okay ma'am.
నేను ఇక్కడ ఆంగ్ల ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నా పేరు సుహాసిని.
ఇందుకూరుపేట మండలం కొత్తూరు జెడ్పీ హై స్కూల్లో మెగా పేరెంట్స్ మీటింగ్ జరిగింది. పేరెంట్స్ అందరూ పాల్గొన్నారు. ఎంతో ఆటల పోటీలు బాగా ఘనంగా జరిపారు. మా సార్ గారికి ధన్యవాదాలు. బాగా జరిగింది. ఈ యొక్క మధ్యాహ్నం అందరికి భోజనం అన్నీ ఏర్పాటు చేశారు. మాకు గవర్నమెంట్ నుంచి కొన్ని రావాల్సిన కూడా సారు అందరి దృష్టికి తీసుకెళ్తున్నాము. కొన్ని కొన్ని కార్యక్రమాలు, కొన్ని చిన్న చిన్న మైనర్ రిపోర్ట్లు కూడా సారు చేపిస్తూ ఉన్నాడు. మరి పహరీ గోడ గురించి కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాము. మా పహరీ గోడ కూడా కొద్ది సమయంలోనే దాన్ని శాంక్షన్ చేయించి ఈ యొక్క స్కూలు ఆవరణం బాగా నీట్గా చేపించేదానికి మా ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తామని కోరుతున్నాము. మీడియా స్థానికంగా కూడా మాకు అందరూ సహకరిస్తున్నారు. మరి అభివృద్ధికి మా యొక్క గ్రామంలో ఉన్న స్కూలు అభివృద్ధి పొందాలని మేము ఈ యొక్క స్కూల్కి విద్యా కమిటీ చైర్మన్గా ఎన్నుకున్న పేరెంట్స్ అందరికీ నా తరఫున ధన్యవాదాలు. మాకు అందరూ బాగా ఉన్నారు. మా సారు బాగా యాక్టివ్గా ఉంటారు స్కూల్లో. మరి పిల్లల్ని బాగా చూసుకుంటున్నాడు. కొన్ని కొన్ని సమస్యలు ఉన్నా కానీ మేము ఏదైనా పోలీస్ దృష్టికి తీసుకుపోవటం కానీ, మాకు పోలీసు కూడా ఈ యొక్క కమిటీకి ఈరోజు సహకరించారు. మరి ఎమ్మెల్యే గారు మరో సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినందుకు మంచిదని చెప్పింది. మరో రిపోర్లు ఎమ్మెల్యే గారి తరఫున మేము.
నా పేరు సుధర్మ. మా పాప ఇక్కడ 4th class చదువుతుంది. ఈ స్కూల్లో మా పాప చదువుతున్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇక్కడ ఉపాధ్యాయులు చాలా చక్కగా బోధిస్తున్నారు. క్రమశిక్షణ ఉంది, చాలా బాగుంది మెయింటెనెన్స్ అంతా. ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది జరుపుకోవడం మేము సంతోషం.
Okay madam.
నా పేరు మంజుల. మా పాప పి జాహ్నవి, 10th class. ఈ స్కూలు బాగా పాపకు బాగా 10th class దాకా 6th నుంచి 7 చదువుతుంది. పాప బాగా చదువుతుంది. క్రమశిక్షణ కూడా బాగానే ఉంది. సార్లు మల్లికార్జున సారు కానీ, హెడ్ మాస్టర్ సార్ కానీ, డ్రాయింగ్ సార్ కానీ, తెలుగు టీచర్లు కానీ బాగా కేర్ తీసుకొని పిల్లల్ని బాగా చదివిస్తున్నారు. నాకు చాలా గర్వకారణంగా ఉంది. పబ్లిక్ స్కూల్లో చదివించుకోలేని మాలాంటి స్తోమత లేని వాళ్ళకంతా ఈ స్కూలు చాలా గొప్పగా ఉంది. మేము చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటోళ్ళమి. పెద్ద పెద్ద స్కూల్లో చదివించాలంటే మా వల్ల కాదు. శ్రీ చైతన్య ఇటువంటి వాటిలో మేము చదివించలే, మాకు స్తోమత లేదు. మా ఆయన కూడా లేడు, చనిపోయాడు. నేను ఒక్కదాని మీద పిల్లల మీద సాకి వాళ్ళని చదివించుకోవాలా. ఇంకో పాప కూడా ఉంది. ఆ పాపని మేము ప్రైవేట్ స్కూల్లో చేర్పించాం. ఇప్పుడు ఫీజులు కట్టలేని పరిస్థితి ఉంది మాకు. ఇప్పుడు ఫీజు కడితేనే ఎగ్జామ్ రాపిస్తా అంటున్నారు. ఈ స్కూల్లో నేను ఎందుకు చేర్పించకుండా?